ఇచ్చిన మాటకు కట్టుబడి రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం వ్యూహాత్మకంగా ముందుకెళ్తుందని రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ తెలియజేశారు. నంద్యాల 26, 27 వార్డుల్లో రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ ఉదయమే లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేశారు. జోరు వానను సైతం లెక్క చేయకుండా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి మంత్రి పెన్షన్ పంపిణీ చేస్తుండటంతో అటు పెన్షన్దారులు ఆనందం వ్యక్తం చేయగా, ఇటు అధికారులు, ప్రజాప్రతినిధులు మంత్రి ఫారూక్ పనితీరును మెచ్చుకున్నారు. జోరు వానను సైతం లెక్క చేయకుండా ఇంటి వద్దకు వచ్చిన మంత్రిని లబ్ధిదారులు ఎంతో ఆప్యాయంగా పలకరిస్తూ పెన్షన్ నగదు అందుకుని అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర న్యాయశాఖ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ, రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో నేడు తెల్లవారుజామున 6 గంటల నుంచే అధికారులు ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులైన వారందరికీ పెన్షన్ నగదును పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో 27వ వార్డు కౌన్సిలర్ జైనాబీ, కౌన్సిలర్ శ్రీదేవి, మాజీ కౌన్సిలర్లు దస్తగిరి, పల్లి సుబ్బయ్య, కొండారెడ్డి, వెంకటేశ్వర్లు, షంషేర్, కులాయి బాషా, బాబు, సాయిరాం, బాలు మరియు మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ సిబ్బంది మరియు సచివాలయ సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.